స్థలం చెప్తే అదే లోపల పడిపోతాయి.
అమ్మల కన్నా నీవే నిరతము
ఇచ్చబడింది లైట్.
ఆగండి,
శరణము కోరితినమ్మ భవానీ జనని
నానా జరుగు, కొంచెం దూరం జరిగేదానికి
విజయ రూపిణి
పళ్ళెం కొంచెం ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
నా చొక్క మంచినీళ్ళు పట్టరాదు అమ్మాయి దగ్గుతుంటే అట్లా చెప్పాలా?
తొలుగు భయాలు నీదరినున్న తొలుగు భయాలు నిరతము మాకు నీరగ నిలచి, నిరతము మాకు నీరగ నిలచి జగమునీయవే అమ్మా భవాని జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
గోపి, ఆ చిట్టాలో ఉన్నా అమరావతి ఒక మందిరే కదా. మరి ఎందుకు అందరూ
నిలయ విరామయ సర్వమంగళ
మరి ఎప్పుడో కూర్చోబెట్టారు.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగముల
అమ్మమ్మ ఫోన్ చేస్తే
పట్టుకోమని
చిరునగవుల పరిపాలించే
ఇప్పుడే మంగళ పడుతున్నాను.
ఏడుగురు అయ్యారు, నా కామెంట్ పెడతారు.
జనని కరమునము కనికరమున కాపాడే జనని మనసే నీవసమై వరణే జీవనమై, మనసే నీవసమై వరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
మోహన్ గారు, మోహన్ గారా? అభినందన మాట్లాడు. వీడియో కదా
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, నవ్వుల కర్పూర కళాజ్యోతుల కర్పూర హారతి, సకల
వీడియో కాల్ చేశానా? హలో, వీడియో కాల్ చేశానా?
అదేనా?
హలో,
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
చదువు
ఎట్లా
ఆవిడ.
చూసావా?
నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు అట్లాడే వాళ్ళము నీవు, ఎట్లా చూపించే కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
బాగా
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు, పసి బాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసడి బుగ్గల పాలవెల్లి పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైన కలహంస నడకలతోని గల్లు గల్లున నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. కలగంటి కన్నులు ఎడిసే వేళ నీ లోకాలకు రమ్మని పిలిచే వేళ తల్లివి నీవై తండ్రివి నీవై నీ బడిలోనే నీ నిద్రపోనా.
అమ్మో ఇంట్లో పనులు ఉన్నాయి.
అయిపోయింది.
దేవుడికి అది ముందు అగో అక్కడ. ఇక్కడే ఉన్నాడు రాములు వారు అద్దండి.
రెండు చేతులు పట్టుకుంటాం.
రెండు చేతులు
మన శనివారం లాస్ట్.
అక్షంతలు వేస్తానే.
శనివారం పెద్ద
దూరం నుంచి వచ్చే ఏదైనా.
నమస్తే అల్లుడు గారు.
నువ్వు మాట్లాడు. మాటలు పడతాయండి.
నువ్వు వద్దు, నువ్వు తర్వాత నేను.
చూపించావా నాన్న? హాయ్.
బాగున్నాం. ప్రసాద్ గారు సూపర్.
బాగున్నామండి, పర్వాలా. తగ్గింది కాస్త, 4 నెలలు అయిపోయింది ఇప్పుడు. పర్వాలా.
ఇంకేంటి
రాదు బయట ఉంది. అందుకని నువ్వు మంచి పద్ధతి మాట్లాడు.
వద్దు, వద్దు,
ఆపు నువ్వు. ఇక్కడ నీకు ఎక్కువైంది బాబు.
మాటలన్నీ పడతాయి మళ్ళీ. మా విట్టు వచ్చినాయి, మా విట్టు వచ్చినాయి అంటారు మళ్ళీ.
నేనే పెట్టమన్నా వాళ్ళకి రాత్రి పూట చేయమని.
చిన్నగా మాట్లాడు.
అక్షంతలు అమ్మాయి.
ఆ.
అక్షంతలు వేస్తాను.
ఏం బాబాయ్?
దండం పెట్టాలమ్మా అక్షంతలు వేసేటప్పుడు.
కానీ
ఇక దేవుడి దగ్గర పెట్టుకోండి.